Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా చెలి అది నువ్వు చెప్పకూడదు, నడు పోలీస్ స్టేషన్కి, కింద పడిన వాడిని కూడా తీసుకురమ్మని చెప్పాడు ఎస్ఐ కానిస్టేబుల్కి. ముందు మీరు సీసీ ఫుటేజ్ని చెక్ చేయండి, నేను వీళ్ళని ఇంటి దగ్గర వదిలేసి వస్తానని చెప్పాడు Arun. No no mister, main వీళ్ళనే కదా కామెంట్ చేసింది. వెంటనే ఆదిత్యకి మెసేజ్ చేశాడు అరుణ్, ఎమర్జెన్సీ అని. వర్క్ చేస్తున్న ఆదిత్యకి మళ్ళీ అరుణ్ నుంచి మెసేజ్ రాదు ఓపెన్ చే రావటంతో ఓపెన్ చేశాడు. ఎమర్జెన్సీ అని ఉండటంతో వెంటనే అరుణ్ కాల్ చేసి తీసుకొని బయటకు వెళ్ళాడు. వెళ్తున్న ఆదిత్య వైపు చూసి తిరిగి వర్క్ చేయడం స్టార్ట్ చేసింది అతిథి. ఆదిత్య నుంచి కాల్ రావటంతో వెంటనే లిఫ్ట్ చేసి జరిగిన విషయం చెప్పాడు అరుణ్. ఓకే అంటూ నేను వస్తున్నాను అన్నాడు ఆదిత్య. అన్నట్టుగానే హాఫ్ అన్ అవర్లో అక్కడికి వచ్చిన ఆదిత్యని చెరొక పక్క అరుణ్ చేతులు పట్టుకొని భయంగా నిల్చొని ఉన్నారు సిరి, చిన్ను. వాళ్ళ దగ్గరకు వచ్చి చిన్ను చేయి పట్టుకోగానే బావ అంటూ కరుచుకుపోయింది. తిరిగి ఆదిత్య వైపు చూసిన వీళ్ళు ఎంతమంది వీళ్ళు ఎంతమందినైనా తిరుగుతారు, మళ్ళీ ఎవరేమైనా అంటే ఈ ఇదిగో ఇలా పబ్లిక్లో గోల చేస్తారు అని మొహాన్ని విసుగ్గా పెట్టుకొని ఇప్పుడు మీరు వస్తారా రారా అని అడిగాడు ఎస్ఐ. ఎస్ఐ మొహంలోని విసుగుని గమనిస్తూనే అమ్మాయిలతో తిరిగే ప్రతివాడు లవరై ఉండడు అని సూటిగా చెప్పి మీతో డీజీపీ అంకుల్ మాట్లాడతారు, సో ఇప్పుడు మేము వెళ్ళొచ్చా అని అడిగాడు ఆదిత్య. ముందు మీరు డీజీపీ అంకుల్తో మాట్లాడించు, తర్వాత వెళ్ళు వెళ్దువు గాని వెటకారంగా అన్నాడు ఎస్ఐ. అన్న వెంటనే డీజీపీ నుంచి కాల్ రావటంతో ఎస్ సార్, ఇప్పుడే చెప్తున్నాను సార్, ఓకే సార్, ఉంటాను సార్, హా హా సార్ నేను చూసుకుంటాను సార్ అని కట్ చేశాడు ఫోన్ని. ఇప్పుడు దాకా లేని మొహంలోని చిరునవ్వు ఆర్బిట్లో అడ్వ అడ్వర్టైజ్మెంట్లో ఇచ్చేలాగా పళ్ళన్నీ బయటపెట్టి మీరు మటుకే వచ్చి కంప్లైంట్ ఇవ్వండి చాలు, నేను చూసుకుంటానని వినయంగా చెప్పి వెళ్ళిపోయాడు ఎస్ఐ. చిన్ను చేతిని అలాగే హోల్డ్ చేసి నేను ఆఫీస్కి తీసుకువెళ్తాను, తనని నువ్వు సిరిని తీసుకెళ్ళు అని తనతో తీసుకెళ్ళిపోయాడు ఆదిత్య చిన్నుని. సిరి కూడా నేను వెళ్ళిపోతాను అనగానే వద్దు నేను డ్రాప్ చేస్తాను రా అని తన హౌస్ దగ్గర డ్రాప్ చేసి ఇంటికి వెళ్ళాడు అరుణ్. ఆదిత్య కూడా కారు ఎక్కి ఇంకా భయం తగ్గక అలాగే కూర్చొనుంది కామ్గా చిన్ను. ఓయ్ ఏమైందని సైలెంట్గా ఉన్నావు? It's over, over think చేసి అరగదీయకు ఎక్కువ బుర్రని పొడిచి. అయినా నువ్వేదో ధైర్యవంతురాలు అనుకుంటున్నానే కదే ఇన్ని రోజులు వెక్కిరించాడు ఆదిత్య.
బావా అని ఉక్రోషంగా పిలిచింది. గయ్యాళి గంపదానా, నా దగ్గర అయితే నోరేసుకుని పడిపోతావే, ఆడ చూపించొచ్చు కదా నీ ప్రతాపం దడుచుకుని పోయుండేవాడు ఎస్సై. తన బావ వెక్కిరి వెక్కిరించటంతో నేను ఇంటికి వెళ్ళిపోతానని గోల చేయడం స్టార్ట్ చేసింది చిన్ను. అంత లేదు అమ్మాయ్, ఇప్పుడు నువ్వు నా చేతికి చిక్కావ్, సరదాగా హనీమూన్కి వెళ్దాం అని కన్ను కొట్టాడు. బావా నువ్వు కారు ఆఫ్ చెయ్, నన్ను క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి పంపించు, నేను నీతో రాను, నువ్వు చాలా ఇన్సల్ట్ చేస్తున్నావ్ నన్ను అని దొంగ కన్నీళ్లు కారుస్తూ ముక్కంతా రెడ్ పెయింట్ వేసుకుంది. ఆఫీస్ సెల్లార్లో కార్ పార్క్ చేసి కార్ కార్లోనే వెంటనే చిన్నుని హగ్ చేసుకున్నాడు. ఎంత డైవర్ట్ చేస్తున్నా డైవర్ట్ అవ్వకుండా ఇంకా భయంగా ఉన్న చిన్నుని ఏమీ కాదు నేనున్నాను కదా, ఏదైనా నన్ను దాటి నీ దగ్గరికి రావాలని సర్ది చెప్పాడు ఆదిత్య. అంత డైరెక్ట్గా నేనెప్పుడూ పోలీస్ని చూడలేదు, అందుకే చాలా భయమేస్తుంది, నేను నాన్న దగ్గరికి వెళ్తాను అంది చిన్ను. మొగుడిని పక్కన పెట్టుకొని నాన్న దగ్గరికి వెళ్తానంటావే అని రెండు మొట్టికాయలు వేసి నీ మీకు అత్త చేతిలో తబలా మోగిస్తానే, అప్పుడుగాని నీకు మీ నాన్నకి పిచ్చి వదలదు అని కసురుకొని చేయి పట్టి లాక్కొని పోయాడు ఆఫీస్ లోపలికి. తీసుకెళ్లి రవి చాంబర్ దగ్గర నిలబెట్టి లోపలికి వెళ్ళు, ఎక్కు మీ నాన్న చంకలోకి అని వదిలేసి వెళ్ళిపోయాడు తన చాంబర్లోకి ఆదిత్య కోపంగా. ఆదిత్య వదిలిన వెళ్ళిన తర్వాత అరే కొంచెం ధైర్యం కోసం నాన్నని అడగడం కూడా తప్పేనా అని హచ్చుకుక్క పిల్లలాగా ఆదిత్య వెనకాలే వెళ్ళింది. చాంబర్ బయట నిలబడి డోర్ కొంచెం ఓపెన్ చేసి తల మటుకు లోపల పెట్టి చూస్తుంది ఏం చేస్తున్నాడు బావా అని. ఆదిత్య సీరియస్గా వర్క్ చేసుకుంటున్నాడు బావా అని చాలా మెల్లిగా పిలిచింది గుసగుసగా. ఆదిత్యకు వినిపించినా పట్టనట్టు వర్క్ చేసుకుంటున్నాడు. అతిథి మటుకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఫామ్ అయింది, ఇక్కడికిక్కడే తగలబడిపోయింది అని అప్పుడే చూస్తున్నట్లు చిన్ను రా లోపలికి అని పిలిచింది. తనను చూసి హాయ్ అండి అంది చిన్ను. ఏంటి ఆఫీస్కి వచ్చావు అంది అతిథి. అది బావ ఆఫీస్ చూద్దామని అని చెప్పింది చిన్ను. ఓ అవునా, క్యారియాన్ అంది అతిథి. ఇక అటు ఇటు చూస్తున్నట్టు బిల్డప్ ఇచ్చి ఆదిత్యకి ఎదురుగా కూర్చుంది చైర్లో చిన్ను. తనకెదురుగా కూర్చొని ఉన్న తన పట్టనట్టు వర్క్ చేసుకుంటున్నాడు ఓరకంట గమనిస్తూనే ఆదిత్య. బావా అని చిన్నగా రాగం తీసింది చిన్ను. తనకి పట్టనట్టు వర్క్ చేసుకుంటున్నాడు ఆదిత్య. బావా సారీ అంది. బావా ప్లీజ్ అనగానే చిన్ను నన్ను డిస్టర్బ్ చేస్తున్నావ్ సో ప్లీజ్ గో అక్కడ మీ నాన్న ఉన్నాడుగా అన్నాడు ఆదిత్య. కళ్ళ కళ్ళల్లో కన్నీళ్లు వస్తున్నా బావా ప్లీజ్ అప్పుడు నాకు చాలా భయమేసింది అందుకే నేను నాన్నని అడిగాను అని చాలా చిన్నగా చెబుతుంది. ఎందుకంటే ఆ రూమ్లో అతిథి కూడా ఉన్నందున. ఇక్కడ అతిథి కూడా మండిపోతుంది. చిన్ను ప్లీజ్ ఇది ఆఫీస్ ఇల్లు కాదు డిస్టర్బ్ చేయకు అన్నాడు గట్టిగా ఆదిత్య. అదే సందు అని చిన్ను ప్లీజ్ ఈ ప్రాజెక్ట్ చాలా ఇంపార్టెంట్ ఇంటికి వస్తాడు కదా అప్పుడు మాట్లాడుకో మీ బావతో ఇప్పుడు నాకు చాలా డిస్టర్బ్ అవుతుంది అవుతుంది అనింది కొంచెం కసిరినట్టుగా అతిథి. I'm sorry అతిథి గారు అని ఫాస్ట్గా వెళ్ళిపోయింది. చిన్ను వెళ్ళిపోవటంతో చిన్న స్మైల్ ఇచ్చుకొని what is this Aditya, ఇది ఎంత నీ ఆఫీస్ అయితే మాత్రం ఇలాంటివి ఎంకరేజ్ చేస్తున్నావా నువ్వు, గట్టిగా చెప్పాలి తను చిన్నపిల్ల తన వల్ల నా వర్క్ కూడా డిస్టర్బ్ అవుతుంది అంటూ ఆదిత్య వైపు చూడగా అప్పటికే కాల్చేసే చూపులతో షార్ప్గా చూస్తున్నాడు. కొంచెం భయంగా అనిపించినా అది కనబడనీయకుండా ఇది నాకు కూడా ఇంపార్టెంట్ ఆదిత్య అని తన వర్క్ తాను చేసుకుంటుంది అతిథి. చిన్ను వెనకాలే వెళ్ళాలని ఉన్నా కూడా ఇప్పుడు వర్క్ కూడా ఇంపార్టెంట్ అని వర్క్ చేస్ వర్క్ చేసుకుంటూ కూర్చున్నాడు ఆదిత్య. ఎలా అయినా ఈవినింగ్ వెళ్ళినప్పుడు బుజ్జగించుకోవచ్చు అని. చిన్ను నేరుగా తన మావయ్య ఛాంబర్కి వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ అని పిలిచింది. వర్క్ చేసుకుంటూనే ఎవరో అనుకొని కమ్ అని పిలిచాడు రవి. లోపలికి రాగానే రాము ఎక్కడా అని చూస్తుంది చిన్ను. పక్కన చైర్లో కూర్చొని ఏదో బుక్ చదువుతున్నాడు రాము. లోపలికి వచ్చి రెస్పాండ్ లేకపోవడంతో ఎవరు అని చూడగా చిన్ను కనిపించింది. అరే చిన్ను ఎప్పుడు వచ్చావు అన్నాడు రవి. రాము కూడా ఆశ్చర్యంగా ఉంది. నేరుగా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి వెళ్ళి చేయి చుట్టుకొని బావ తీసుకొచ్చాడు ఆఫీస్ చూపించడానికి మావయ్య అంది చిన్ను. హో మరి చూసావా అన్నాడు రవి. వెంటనే చూశాను అని చెప్పింది చిన్ను. గుడ్ అన్నాడు రవి చిన్న స్మైల్ ఇచ్చి. చిన్ను కూడా స్మైల్ ఇచ్చి నాన్న ఇంటికి వెళ్దామా అంది. అప్పుడే ఎందుకురా అన్నాడు రవి. బోర్ కొడుతుంది మామయ్య అంది చిన్ను. ఆదిత్య మాట్లాడడానికి వచ్చాడురా. హో నాకు తెలియదు మావయ్య, పోనీ నేను వెళ్ళనా నాన్న నాకు ఇక్కడ అంతా తెలుసు కదా అంది చిన్ను. వద్దు వద్దు మనం వెళ్ళిపోదాంలే నేను ఈవినింగ్ మాట్లాడతాను ఆదిత్యతో అన్నాడు రాము. రవికి కూడా ఇక్కడ ఉండడం ఇబ్బందిగా ఉందేమో మరి అని సరేరా ఈరోజు ఈవినింగ్ తొందరగా రావటానికి ట్రై చేస్తాను అన్నాడు రవి. ఓకే చెప్పాడు రాము కూడా. ఇద్దరు బాయ్ చెప్పి ఇంటికి బయలుదేరారు. చిన్ను వెళ్ళిన కొంచెం సేపటికి ఆదిత్యకి కాల్ చేసి డి డీజీపీ కొడుకైన తన ఫ్రెండ్ తరుణ్ నుంచి ఫోన్ లిఫ్ట్ చేస్తూనే వెరీ thank you రా హెల్ప్ చేసినందుకు అన్నాడు ఆదిత్య.
ఏ మామా, మనలో మనకి thanks ఏంది? ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, నేను డాడీతో మాట్లాడతాను అన్నాడు తరుణ్. నో తరుణ్, అది అప్పుడే సాల్వ్ అయిపోయింది అన్నాడు ఆదిత్య. ఓకే ఓకే మామ, మరి నేనుండనా అన్నాడు తరుణ్. ఓకే మామ, బాయ్ అని చెప్పి కాల్ కట్ చేశాడు ఆదిత్య. ఎవరికి thanks చెప్తున్నావు ఆదిత్య అని అడిగింది అతిథి. పక్క వాళ్ళ పర్సనల్ విషయాలు అడుగుతున్నప్పుడు నీ పని డిస్టర్బ్ అవ్వలేదా అతిథి అని షార్ప్గా అడిగాడు ఆదిత్య. What you mean? నేను ఎవరి పర్సనల్ విషయాలు అడగలేదు, నీ విషయం కాబట్టే అడుగుతున్నాను. అయినా నేను కూడా చూస్తున్నాను, చిన్ను వచ్చినప్పటి నుంచి నా నుంచి చిన్న మాట వచ్చినా నీకు రాంగ్ రాంగ్ వేనే కన్వే అవుతుంది ఆదిత్య అంది. I don't know, నీకు అలా అనిపిస్తే నేనేం చేయలేను, don't disturb అని వర్క్ చేసుకుంటున్నాడు ఆదిత్య. కంటిన్యూస్. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.